గేమ్ చేంజర్ చాలా బాగుంది.
యాక్టింగ్ ఎలా ఉంది Ram Charan యాక్టింగ్?
Ram Charan జీవించేశాడు భయ్య, రియల్లీ అందరూ వచ్చి కన్ఫర్మ్గా చూడండి, ఆ, చాలా బాగుంది మూవీ.
ఫస్ట్ హాఫ్ బాగా నచ్చిందా, సెకండ్ హాఫ్ బాగా నచ్చిందా?
నాకు first half and pre climax అయితే బాగా నచ్చింది. అండ్ Shankar బ్యాక్ లైక్ మళ్ళీ బ్యాక్ ఫీలింగ్ అనుకోవచ్చు. అండ్ Ram Charan చాలా బాగా చేశాడు. Everything is good. Song అంటే కలెక్షన్ డే వన్ అయితే వన్ సెవెంటీ క్రోర్స్ వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు భయ్య.
Budget ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు? ఎంతవరకు కలెక్ట్
మూవీస్లో సాంగ్స్ అనేవి
హైరానా సాంగ్ లేదు, మిగతా సాంగ్స్ అన్ని చాలా అంటే చాలా బాగున్నాయి. టైమింగ్స్ కూడా చాలా బాగా సెట్ అయినాయి భయ్య.
సార్, ఇది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అది ఎలా ఉంది?
బ్యాక్గ్రౌండ్ తమిళ అయితే చాలా బాగా చేశాడు. ప్రీ క్లైమాక్స్ బీజిఎం అయితే గుజ్బంప్స్ వేస్తాయి ఖచ్చితంగా.
పబ్లిక్ లైఫ్ చేంజ్ అయ్యే మోటివేషన్ డైలాగ్స్ Shankar గారి స్క్రీన్ ప్లే అంటే not a joke. But Ram Charan గారి యాక్టింగ్ పర్ఫార్మెన్స్ కూడా తండ్రికి తగ్గ తనయుడు చిరంజీవి గారిని మించి నటించాడు. మగధీర, త్రిబుల్ ఆర్ వీటి మధ్యలో హార్డ్ వర్క్ చేసిన సినిమా ఏదంటే ధృవ ఉంది. ఆ ధృవ సినిమాలో చేసిన విధానం రంగస్థలంలో కాకుండా ఈ సినిమాకు నేషనల్ అవార్డు వచ్చే విధానంగా వన్ మ్యాన్ షో చేసేయడం చెప్పచ్చు.
సినిమా ఒక పొలిటికల్ లాగా చూడొద్దు, సినిమా మాత్రం హైలైట్ సినిమా. Shankar గారి కెరియర్లో బ్లెస్ట్ మూవీ. ఒక భారతీయుడు ఒకే ఒకటి తర్వాత మళ్ళా గేమ్ చేంజర్ ఫ్యాన్స్ కింద పెద్ద పండుగ.
ఏమీ లేదు ఫస్ట్ హాఫ్ అంతగా ఏమీ లేదు.
అన్నా అన్న, ఒకటి చెప్తానా, ఫస్ట్ హాఫ్ అంటే ఏమీ లేదు కాదు, స్టోరీ ఎలా పోతుందో అలా పోతుంది. నీకు స్టార్టింగ్లోనే స్టోరీ మొత్తం చూపిస్తే అర్థం ఏమైతే అన్న, మెల్ల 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 తీసుకోవచ్చు స్టోరీ. కానీ ఏదైనా ఫస్ట్ స్లోగానే ఉంటే తర్వాత ఆల్రెడీ స్పీడ్ వెళ్ళిపోతుంది.
ఉంది కొంచెం మూవీ అని.
కథ ఎలా ఉండాలో కథ దగ్గర తీసుకుపోయే సినిమా మాత్రం హైలైట్ సినిమానా.
Shankar కి కంబ్యాక్
సినిమా అయితే సూపర్ మ్యామ్. డాన్స్ అయితే డాన్స్ కూడా గుద్ద ఇంపేషన్ డాన్స్ అయితే మ్యామ్.
సాంగ్స్ కి సెవెంటీ ఫైవ్ సిఆర్ ఖర్చు పెట్టిన అది కనిపిస్తుంది.
పక్క సాంగ్స్ కంటే పక్క కనిపిస్తుంది మ్యామ్, పక్క హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది సాంగ్స్కి అయితే, విజిల్ వేసుకోవచ్చు.
అన్న ఐదు వేల కోట్లు క్రాస్ అయిందా?
ఐదు వేల కోట్లు కాదమ్మా, తెలుసుకొని మాట్లాడు. నేను ముందే చెప్పా ఈ సినిమా యాభై వేల కోట్లు కాదు లక్ష కోట్లు కూడా వస్తాయని చెప్పినా. ఇప్పుడు నిజమైంది, అది నిజం చేసి చూపించారు. నేను కూడా నేను చెప్పిన మాట ఎక్కడ తగ్గేదే లేదు, తప్పిందే లేదు. కాబట్టి ఈ సినిమా లక్ష కోట్లు కన్ఫర్మ్. ఇంకా ఇంకా ఈ సినిమానైతే ఎవరు ఆపలేడు, ఆపడం ఎవరి తరం కూడా కాదంతే.
లక్ష కోట్లు అంటున్నాడు.
లక్ష కోట్ల అన్నా వేరే అన్నా వద్దన్నా సినిమా. Ram Charan అన్న మూడు గంటలకు లేచి వచ్చిన, మూడు గంటలకు లేచి వచ్చిన నా నిద్ర వచ్చింది సినిమా మూవీలో. కలెక్షన్స్ ఏమో కలెక్షన్స్ అయితే తెలియదు అన్న. Shankar గారి పైన అయితే మరి ఘోరంగా కోపం ఉంది అన్న. ప్యాకప్ ప్యాకప్ అన్న. Shankar డైరెక్షన్ వరస్ట్ డైరెక్షన్. ఈ సినిమా చూస్తే ఎవ్వరికి నచ్చదు అన్న. ఫ్యాన్స్కి అయితే చాలా డిసప్పాయింటెడ్, వరస్ట్.
చుమ్మా మంత్రి అని చెప్పేసి సినిమాలో చుమ్మా మంత్రి అని అన్నాడు Shankar. ఎవరి గురించి చెప్పాడనేది చెప్పాలి మాకు. చుమ్మా మంత్రి అంటే ఎవరు? చుమ్మా మంత్రి అంటే ఎవరు? చుమ్మా మంత్రి అంటే ఎవరు? చుమ్మా మంత్రి అంటే ఎవరు? చుమ్మా మంత్రి అంట ఎవరు? చుమ్మా మంత్రి, చుమ్మా మంత్రి గుండు కొట్టి పడేశాడు. చుమ్మా మంత్రికి గుండు కొట్టి పడేశాడు అక్కడ. గేమ్ చేంజర్ అన్ప్రిడిక్టబుల్, కానీ చుమ్మా మంత్రికి చుమ్మా మంత్రికి గుండు కొట్టి పడేశాడు అక్కడ. చుమ్మా మంత్రికి గుండు కొట్టి పడేశాడు అక్కడ.
ఎక్కడ గుండు కొట్టి పడేశాడు చుమ్మా మంత్రికి? చుమ్మా మంత్రికి ఎక్కడ గుండు కొట్టి పడేశాడు?
గవర్నమెంట్ ఉద్యోగి ఎలా ఉండాలో అలా ఉంది సినిమా.
ఓకే,
గవర్నమెంట్ ఉద్యోగి నిక్కచ్చిగా ఉంటే ఎలా ఉంటాలో అలా చూపించాడు సినిమాని.
ఒక
Super hit cinema, super hit.
ఇప్పుడున్న ఈ- ఈ సినిమా ప్రభుత్వాల మీద ఎఫెక్ట్ పడుతుందా?
చాలా చాలా. గవర్నమెంట్ ఉద్యోగి ఎలా ఉండాలో ఈ సినిమాలో చూడాలి.
స్విగ్గీ జొమాటో స్విగ్గీ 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 జొమాటో సుజుకీలోనే వస్తుంది.
ప్రభుత్వ ఉద్యోగి ఎలా ఉండాలో ఈ సినిమా చూడాలి. ఒక ఐఏఎస్ ఆఫీసర్ నిజాయితీగా ఉంటే ఎలా ఉండాలి ఈ సినిమా చూడాలి.
సైకిల్ సైకిల్ మీద వచ్చేటాడే సీఎం.
ఒక మనిషి ఎలా ఉండాలి ఈ సినిమా చూడాలి. ప్రతి మనిషి ఈ సినిమా చూడాలి. ప్రతి ఒక్కరికి నచ్చే సినిమా. ఒక Shankar సినిమా అంటే ఒక ఎమోషనల్ ఉంటుంది, అదే ఈ సినిమాలో ఉంది. Super cinema.
ఏ క్యారెక్టర్లో బాగున్నారన్న? అంటే ఐపీఎస్గా ఇట్లా?
అన్న ఒక క్యారెక్టర్ ఏంటన్నా, I A S character, I P S character, I C E O మన చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసరు, అమాయకుడు క్యారెక్టర్ అప్పన్న. అప్పుడు రంగస్థలంలో చూసినట్టుగైతే మన చిట్టిబాబులో ఎలా అయితే Ram Charan తెలుగు ప్రేక్షకులు ఓన్ చేసుకున్నారో ఈ అప్పన్న క్యారెక్టర్ కూడా ఓన్ చేసుకుంటారు రాను చూడంగా చూడంగా. సో ఒక క్యారెక్టర్ కాదు, స్టూడెంట్ క్యారెక్టర్ ఒక ఐదు ఒకే సినిమాలో ఫైవ్ సిక్స్ వేరియేషన్స్ Ram Charan చాలా సబ్టల్గా, చాలా నీట్గా, చాలా బాగా యాక్షన్ చేశారు.